ఢిల్లీ సరిహద్దుల్లో 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ లక్షలాది మంది నరసింహ మీరు కూడా వినాలి, 6 నెలలకు సరిపడా తినుబండారాలన్నీ తీసుకొని వచ్చేసి ఢిల్లీ సరిహద్దుల్లో కూర్చున్నారు. చాలా మంది అడుగుతున్నారు, పత్రికా మీడియా వాళ్ళు అడుగుతున్నారు, 2 సంవత్సరాల క్రితమే పోరాటం జరిగింది, మహత్తరంగా జరిగింది, 750 మంది ప్రాణాలు బలిదానం చేశారు. ఏ అమిత్ షా నరేంద్ర Modi అనుకుంటే ఏ నిర్ణయాన్నైనా వెనక్కి తీసుకోరు అనేటువంటి సందర్భంలో రైతాంగం మీద లాఠీ చార్జీలు జరిగినా, నీటి ఫిరంగులు ప్రయోగించినా, టియర్ గ్యాస్ ప్రయోగించినా, అక్కడ ఇంటర్నెట్ కట్ చేసినా, కరెంట్ కట్ చేసినా, తీవ్రమైనటువంటి చలిలో ఎండలో వడగళ్ళ వానబడుతున్నప్పుడు కూడా తెచ్చిన బట్టలన్నీ తడిసిపోయినప్పటికీ కూడా 750 మంది ప్రాణాలు బలిపెట్టినప్పటికీ కూడా పోరాటాన్ని కొనసాగించారు. ఆ నరేంద్ర Modi, అమిత్ షా ఏ నిర్ణయం అనుకుంటే ఆ నిర్ణయాన్ని అదే పార్లమెంటు సాక్షిగా రైతాంగానికి క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకునే రకంగా పోరాటం కొనసాగింది. అయితే మళ్ళెందుకు ఇప్పుడు పోరాటం స్టార్ట్ అయింది ఢిల్లీ సరిహద్దుల్లో? ఆ రోజు రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో నరేంద్ర Modi ప్రభుత్వం అమలు చేయలేదు. అమలు చేయకపోగా 3 వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్నట్లే తీసుకొని దొడ్డిదారిన అవే చట్టాలను ఈరోజు అమలు చేసేదానికోసం పూనుకుంటున్నారు. ఒకటి, ఈ దేశంలో సహకార వ్యవస్థ ఉంది, సహకార సంఘాలున్నాయి. 100% గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి, రైతాంగానికి ముఖ్యంగా రుణాలు ఇచ్చేటువంటి సహకార సంస్థలు, సహకార బ్యాంకులు. వాటిని అమిత్ షాకు మంత్రివర్గాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి సహకార మంత్రిత్వ శాఖని అమిత్ షా చేతిలో పెట్టారు. మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల పేరుతోన ఈ సహకార రంగంలోకి కార్పొరేట్ సంస్థలు చొరబడేటట్లు చేస్తున్నారు. బ్యాంకుల దగ్గర ఏ రకంగానైతే లక్షల కోట్ల రూపాయలు తీసుకొని కొల్లగొడుతున్నారో ఈరోజు సహకార వ్యవస్థను కూడా అదే రకంగా కొల్లగొట్టడానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. రెండోది, రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలో విద్యుత్ సవరణ బిల్లుని రైతులతో మాట్లాడకుండా, రైతు సంఘాలతో చర్చించకుండా పార్లమెంట్లో పెట్టనని చెప్పి హామీ ఇచ్చాడు. కానీ రైతులతో, రైతు సంఘాలతో చర్చించకుండానే విద్యుత్ సవరణ బిల్లుని పార్లమెంట్లో పెట్టాడు. అది కేవలం రైతాంగానికి మాత్రమే నష్టకరమైనటువంటిది కాదు, యావత్తు భారత ప్రజానీకానికి, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజానీకానికి విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి. ఈ రోజు విద్యుత్ ట్రాన్స్మిషన్ అనేటువంటిది ప్రైవేటు వాళ్ళ చేతుల్లో ఒక్క బాంబేలో తప్ప, కానీ ప్రైవేటు వాళ్ళకి దీన్ని అప్పచెప్తే కూర్చో, ప్రైవేటు వాళ్ళ కనుక దీన్ని అప్పచెప్పితే ఖచ్చితంగా బిల్లులు పెరుగుతాయి. ఈ రోజు మనం ఫోన్ ఛార్జ్ 28వ రోజు ఏ రకంగానైతే ఆటోమేటిక్ గా కట్ అయిపోతుందో, మన కేబుల్ టీవీ 28వ రోజు ఆటోమేటిక్ గా ఎట్లయితే కట్ అయిపోతుందో, అదే రకంగా రేపు విద్యుత్ కూడా మనం మన ఇంటికి ఉన్నటువంటి మీటర్లతో సహా ఒక్కో కుటుంబానికి 1000 రూపాయల దాకా అదనంగా భారాలు పడతాయి. అందుకనే ఈ రోజు రైతులు పోరాడుతున్నటువంటిది కేవలం రైతాంగ సమస్యల మీద మాత్రమే కాదు, యావత్ భారత ప్రజానీకానికి నష్టకరమైనటువంటి అంశాలను నరేంద్ర Modi ప్రభుత్వం తీసుకుంటున్నది. అందుకే ఈరోజు ఢిల్లీ సరిహద్దుల్లో పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గ్రామీణ బంధు సమ్మె విజయవంతంగా దేశవ్యాప్తంగా జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ట్రాక్టర్ ర్యాలీలు, వాహనాల ర్యాలీలు కొనసాగుతున్నాయి. గ్రామం నుంచి మొదలుకొని ఢిల్లీ దాకా కొనసాగుతున్నాయి. నరేంద్ర Modi ప్రభుత్వానికి ఈ గ్రామీణ బంధు సమ్మె ద్వారా ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా నీ ప్రభుత్వం మారాలి, దిగి రావాలి, కార్పొరేట్ అనుకూల విధానాల్ని వెనక్కి తీసుకోవాలి. లేకపోతే రేపు ఏప్రిల్లో జరగబోయేటువంటి జనరల్ ఎన్నికల్లో నరేంద్ర Modi ప్రభుత్వాన్ని గద్దె దించడానికి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఐక్యంగా నిర్ణయం తీసుకున్నాం. కాచుకో నరేంద్ర Modi, నీ విధానాల్ని మార్చుకుంటావా లేదా దిగిపోతావని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.